నమస్తే అందరికీ. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ కూడా కొన్ని గ్రామాలకు, మారుమూల గ్రామాలకు వెళ్తే మీ ఎమ్మెల్యే ఎవరు అంటే అక్కడ చెప్పలేకున్నారు. మీ ఎమ్మెల్యే ఎవరమ్మా, మీ నియోజకవర్గానికి మీకు సంబంధించి మీ ఎమ్మెల్యే ఎవరమ్మా అంటే చెప్పలేకున్నారు. సరే అమ్మా, మీరు ఎవరికి ఓటు వేస్తున్నారు అంటే ఆ వ్యక్తి ఫోటో చూస్తే ఈయనకేసినాము ఈయనకేసినాము అంటారే తప్ప వాళ్ళు ఎక్కడ ఎవరికి ఓటు వేసింది కూడా వాళ్ళకి పూర్తిగా అర్థం కావడంలా. అంటే ప్రజలను ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా రాజకీయ నాయకులు మలుపు తిప్పుకున్నారు పూర్తిగా. సరే, ఎవరు ఎమ్మెల్యే తెలియదు, ఎవరు ఎంపీనో తెలియదు, ఓట్లు వేసినాం. కనీసం మీరు ఏ తాలూకాలో ఉన్నారు మా ఉన్నారయ్యా అంటే కూడా చెప్పలేకున్నారు. మండలం, మీ మండలం ఏది అంటే కూడా చెప్పలేకున్నారు. మా గ్రామం ఇది అని చెప్తారు. రాజకీయము, రాజకీయ నాయకులు ప్రజలను ఓట్ల వరకు మాత్రమే ఏర్పాటు చేసుకొని వాళ్ళపైన పెత్తనం చెలాయిస్తున్నారు. ఇది ఎక్కడో చెప్పడంలే నేను. రెండు వేల పంతొమ్మిదిలో నేను ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు కమలాపురం నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉన్నాయి. ఈ ఆరు మండలాలలో దాదాపు ఒక మండలానికి మినిమం ఒక నలభై నలభై ఐదు యాభై పల్లెలు ఉన్నాయి. అంటే ఆరు మండలాలకు మినిమం మూడు వందల పల్లెలు ఉన్నాయి. ఈ మూడు వందల పల్లెల్లో ఇప్పటికీ వాళ్లకు మండలం క్లారిటీగా తెలియదు, తాలూకా అంటే క్లారిటీగా తెలియదు, జిల్లా కూడా మనం ఏ జిల్లాలో ఉన్నామని కూడా ఒక్కోసారి తర్జన వర్జన పడుతున్నారు. ఇలాంటి విధానాలతో రాజకీయ మూలాలు ఏర్పాటు చేసుకొని నాయకులు పబ్బం గడుపుకుంటున్నారు. ఇంకా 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 అలాగే అలాగే కొనసాగుతూనే ఉంది. ఎక్కడ ఏ బూత్లో ఎలక్షన్ మూమెంట్లో ఎవడైనా ఒక ఏజెంటు ఆ బూత్కు సంబంధించి ఏజెంటుగా కూర్చుంటాడు, ఒక సామాజిక వర్గం ఇంకొక సామాజిక వర్గం అనుకుంటే కూర్చోలేరు.
ఇంతటి విధానాలతో రాజకీయ మూలాలు కొనసాగుతూనే ఉన్నాయి. నేటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, నిన్నటి పరిస్థితులు క్లోజ్ అయిపోయినా, రేపటి భవిష్యత్తులోనైనా ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఉంటారని మరీ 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 Mahajana Rashtra Samithi ఒక్క కడప జిల్లా కమలాపురం గురించి కాదు మాట్లాడేది, ఇలాంటి ఏరియాలు చాలా ఉన్నాయి ఇంకా రాష్ట్రంలో. మా ఎమ్మెల్యే ఎవరో తెలియదు, మా ఎంపీ ఎవరో తెలియదు. ఇక్కడ గుర్తుకొచ్చేది తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బీజేపీ పార్టీ పువ్వు గుర్తు అంటే తెలుస్తుంది, కానీ బీజేపీ పార్టీకి ఓటేసే వ్యక్తులు మాత్రం తక్కువే. ప్రాంతీయ పార్టీలకు అభిప్రాయంతో ఉండే ప్రజలే ఉన్నారు తప్ప ఇంకా వేరే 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 విధంగా ఎన్ని సంఘాలన్నా రానివ్వండి, ఆ సంఘాల గురించి కూడా తెలియదు ప్రజలు. ఎన్ని ప్రజా సంఘాలన్నా ఉండనివ్వండి, ఆ సంఘాల గురించి తెలియదు ప్రజలకు. పార్టీ ఒకటే రెండా ఇంకొకటా వీటి గురించి తెలుసు, కానీ వీటి పాలించే వ్యక్తులు ఎవరో తెలియదు, ఎవరికి ఓటేసినామో తెలియదు. ఇలాంటి విధానంలో ఇక వాడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అవుతాడు, ఆరు సార్లు ఎమ్మెల్యే అవుతాడు, తర్వాత మినిస్టర్ అవుతాడు, తర్వాత చీఫ్ మినిస్టర్ అవుతాడు, ఇలాగే కొనసాగుతాడు. కానీ చాలామంది ఔత్సాహికంగా ఉండే యువత, చదువుకున్న యువత వీటి గురించి అసలు పట్టించుకోరు. వీళ్లకు భయం, రాజకీయం అంటే భయం. మీ ఇష్టం తర్వాత.